వైసీపీ తప్పిదాలను గుర్తించే ప్రజలు ఇంటికి సాగనంపారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ వైసీపీ తప్పిదాలను గుర్తించే ప్రజలు వైకాపా పార్టీని సాగనంపారని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం ఐదు గంటలకు కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నల్లారింటి వద్ద పీలేరు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన వాల్మీకిపురం, పీలేరు, కలికిరి వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్లు, డైరెక్టర్లను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గంలోని కార్యకర్తలంతా ఒక కిషోర్లా కష్టపడి తనను గెలిపించారని, వారికి జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. రాబోయే సాధారణ ఎన్నికల్లో ప్రజాబలంతోనే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవాలని అన్నారు. తెలుగుదేశం పార్టీని ఎప్పుడు బలంగా పెట్టుకునేందుకు గ్రామస్థాయిలో అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా మంచి చేస్తే ఒప్పుకుంటానని, అక్రమాలు చేస్తే సహించనని అన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పీలేరు నియోజకవర్గంలోని కార్యకర్తలంతా కష్టపడి పనిచేసిన విధంగా ఎక్కడా పనిచేయలేదన్నారు. పీలేరు నియోజకవర్గంలో ఆఫీసర్లు సరిగా పనిచేయలేదని తమ దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. తమకు పనిచేసే వారిని పెట్టుకుంటామని, లేకుంటే సాగనంపేస్తామని అని అన్నారు. ముఖ్య నాయకులంతా వారంలో రెండు రోజులు మండల హెడ్ క్వార్టర్లో ఉంటూ ప్రజలకు వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, మాజీ వ్యవసాయ market committee chairman Khammam Niranjan Reddy, Telugu Desam party రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లారి రవిప్రకాష్ నాయుడు, అధికార పార్టీ అధికార ప్రతినిధి సూర్యప్రకాష్ నాయుడు, పీలేరు మండల పార్టీ అధ్యక్షులు వారణా శ్రీకాంత్ రెడ్డి, కడలకడ మండల పార్టీ అధ్యక్షులు పొత్తూరు ప్రభాకర్ నాయుడు, వాయల్పాడు మండల పార్టీ అధ్యక్షులు మల్లికార్జున నాయుడు, గుర్రంకొండ మండల పార్టీ అధ్యక్షులు నాయన జగదీష్, కలికిరి మండల పార్టీ అధ్యక్షులు నిజాం, పీలేరు, కలికిరి, వాయల్పాడు మార్కెట్ కమిటీల చైర్మన్లు Puram Rammurthy, Malathi, Kosuru Chandramouli, Kuruba corporation director Oligatla Venkataramana, T D P senior నాయకులు కోటపల్లి బాబురెడ్డి, అమర్నాథ్ రెడ్డి, మల్లెల రెడ్డి భాష, రఘురామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి దయచేసి మనం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారో ఆరు ఏదైతే సంక్షేమ పథకాలు ఒకటొకటి ఇంప్లిమెంట్ అవుతాయి. మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఒక రూపాయి లేకుండా ఖాళీ చేసేసాడు. దగ్గర దగ్గర ఏడు ఎనిమిది వేల లక్షల కోట్లు అప్పు చేసేసాడు. ఈరోజు పెన్షన్ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఈ విధంగా పెన్షన్ ఇస్తున్నారు మీకు తెలుసు సబ్జెక్టు, ఎంత డబ్బు ఇస్తున్నామో పెన్షన్లకు. తర్వాత గ్యాస్కి సంబంధించి మూడు సిలిండర్లు ప్రకటించినారు. దగ్గరలో మా పిల్లలు చదువుకునే దానికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బు ఇచ్చే కార్యక్రమం కూడా దగ్గరలో మొదలు పెడతా అని చెప్పి చంద్రబాబు గారు డేట్ ఇచ్చినారు. రైతులకు సంబంధించి ఏదైతే మన పాస్బుక్ కింద ఇస్తామని చెప్పి అది కూడా వేస్తారు. కొంచెం ఈ రోజు కాకపోతే రేపు అవుతుంది తప్ప వెయ్యి అయితే లేదు. రాష్ట్ర పరిస్థితి ఏడు ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసేసారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ అందరినీ చెత్త చేసుకున్నాడు ఆయన, ఒకరిని కాదు. దానివల్ల ఆయన పదకొండు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే పార్టీ బాగుంటుంది, గుర్తు పెట్టుకోండి. మీకు చెడ్డ పేరు వచ్చిందంటే గ్రామాల్లో అది డైరెక్ట్గా నాకే వచ్చేది. మనం ఆ గుర్తు పెట్టుకోవాలి మనం అందరం కూడా.
ఏ గ్రామం ఆ గ్రామం చూసుకోండి దయచేసి. పక్క గ్రామంలో పెత్తనం మనకు అక్కర్లే, ముందు మన గ్రామంలో పెత్తనం చేయండి చాలు. ఆరు పది మందికి పలకండి, పది మందికి సహాయం చేయండి ఆ గ్రామంలో. అది మనం చేయాల. ఎంతసేపు ప్రభుత్వం పైనో ఇంకోరి పైనో ఇంకోరు తప్పులు ఎత్తి చూపించేది కాదు, మనం ఏం సర్వీస్ చేస్తున్నాం ప్రజలకు అనేది ఆలోచించండి అందరూ మీరు. మనం ఎంతమందికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెన్షన్ రాలా, ఎండిఓతో మాట్లాడి పెన్షన్ ఇప్పించే కార్యక్రమము, ఇండ్లు ఇప్పుడు రాసుకుంటున్నారు, ఇండ్లు ఇస్తాం, పట్టాలు ఇస్తాం, అన్నీ మన.